దీన్ని కూడా వేసినాం కాదు, పది అట్టే ఉంది. ఇది పోయేది ఊత చేసి పట్ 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 పోతే తాళిని కాడ చూసుకున్నాను మనం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడైతే ఈ గొర్రెలకు మందులు అంటే గొర్రె కొదుమలకి గాలి సూదులు వేస్తున్నాం అనమాట.
కొయ్య పోతుంది రా, కొయ్యని పడుతుంది లంగ కొడుకు.
మేము morning time seven o'clock ఏడు గంటలకు మొదలు పెడితే చిన్నగా ఐదు బుడ్లకు ఒక బుడ్డి అంటే ఒక బుడ్డి ఒక యాభై ఏటుకి వస్తుంది అనమాట. ఏదో వీళ్ళందరం వేస్తున్నాం మేము. పట్టుకొస్తుంటే గుంజుతుంటే ఇదే మస్తు పొద్దుపోయింది. చిన్న రెండు గంటల టైం పట్టింది అనమాట. ఈ దానికి మొత్తం రెండు గంటల టైం పడితే ఈ సూదులు వేస్తున్నాడు ఈయన ఎక్స్పర్ట్ అనమాట. మా దాంట్లో ఏది సూదులు వేసినా ఈయన వేస్తాడు అనమాట. ఇది మొత్తానికి ఈ విధంగా గాలి సూదులు ఈ కొదుమలకి ఏమవుతుందంటే వానాకాలం ఎక్కువ వానలు పడతాయి కాబట్టి దానిలోకి వస్తాయని గాలి వస్తాయని ముందు జాగ్రత్తగా ఈ సూదులు వేస్తాం. ఒకవేళ వచ్చినా ఇది తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది ఈ గాలి సూదులకు అనమాట. ఈ యొక్క బుడ్లు వచ్చేసి ఇవి గవర్నమెంట్లో ఇచ్చారనమాట. ఇవి గవర్నమెంట్లో మామూలుగా వెటర్నరీ మన ఊర్లలోకి వేస్తారు కదా, ఊర్లలో ఉంటారు కదా సార్ వాళ్ళు, వాళ్ళు ఇచ్చారనమాట వేసుకోమని.
దీన్ని కూడా వేసినాం కాదు, పది అట్టే ఉంది.
ఇవి మృగశిర కార్తీ రోజు వేసినాం.
ఇది పోయేది
ఈ దినం బాగుందని మంచి చెప్తే ఇంకా ఆ రోజే పట్టినాం.
పోతే ఇంకో దినం.
గుంజుకొచ్చి గుంజుకొచ్చి ఆ ఊళ్ళ చుట్టుముట్టు పెద్ద కథ కథ ఉంటుంది ఫ్రెండ్స్.
అమ్మేటుంటే ఏకమా.
మీరు గిట్ట ఏమన్నా సూదులు వేసుకోకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ విధంగా ముందుగా గాలి సూదులు వేసుకుంటే చాలా లాభాలు పొందే అవకాశం ఉంటుంది.
పట్ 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 పోతే తాళిని కాడ చూసుకున్నాను మనం.
గొర్రె పిల్ల కూడా గట్టిగా ఉంటుంది, కొదమ పిల్ల గిర్రె పిల్ల.
ఏ చేయి జారినప్పుడు నాకు నీకు తెలియదు అది. ఇప్పుడు సుఖ ఉంటేనేమో నాకు తెలుసు.
ఏదో ఒక్క బుడ్డి వెనక గుంజేది ఐదు ఎంఎల్ ఒక సిరంజి మూడు దాంట్లోకి వేసామట. ఏదో గుంజుకొచ్చుకుంటూ గుంజుకొచ్చుకుంటూ అవి రావు, గుంజుతుంటే కూడా అట్లే కష్టపడుతుర్రు పిల్లలైతే.
పట్టుకరా రా.
ఈ బుడ్డోడు చూడండి ఈ విధంగా మొత్తం. Thank you friends for watching. ఇంకా పూర్తిగా వీడియో చూడండి,
ఏనా అటు
లైక్ చేయండి.
ఆయన ఆయన వచ్చినాక పడతావు నువ్వు. ఇద్దరిద్దరు పడితే ఆయన గొర్రె దాపుతుండే వస్తాడు కానీ సురేష్ అన్న. కొయ్య పోతుంది రా, కొయ్యని పడుతుంది లంగ కొడుకు.
హే హే హే.
ఏ మొక్కలు కాసి పడరా చెయ్యి రాదు.
తిప్పుడా మెల్లగా దొరుకుతలేవురా.